హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మేము కార్తీక పౌర్ణమి పండుగ జరుపుకున్నాము. అది ఎలా జరుపుకున్నాము అనేది మొత్తం బ్లాగ్ పెడతాను, చూసేయండి. చూసే ముందు మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరు.
ముందుగా దేవుని రూములో దేవుని పటాలకు పూల అలంకరణ చేసుకున్నాను. దీపాలు ముట్టించానండి. గులాబీ పూలతోని దేవుళ్ళు చాలా అందంగా కనిపిస్తున్నారు. తులసి కోట ఇంట్లోనే రెడీ చేసుకున్నాను, ముందు రూమ్లో, హాల్లో. ఎందుకంటే బయట వాన బాగా పడుతుంది, అందుకని ఇంట్లోనే చేసుకున్నాను. అలాగే దేవునికి ప్రసాదం సిరా చేశానండి. ఒక ప్లేట్ తీసుకున్నాను, అందులో బియ్యం వేసుకున్నాను. తర్వాత ఒక పదకొండు ఉసిరికాయలు తీసుకున్నాను. దాని మీద నేను పువ్వొత్తులు నెయ్యిలో ముంచి పెడుతున్నాను. దీపాలకు నెయ్యిని యూజ్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి తులసి కోటకు పూలమాల వేశాను. అలాగే పక్కన మనకు చెమ్మలు, అలాగే ఫ్లవర్ దీపం, ఇంకా అన్ని దీపాలు పెట్టేసుకొని దీపాలని ముట్టిస్తున్నాను. ఆ తర్వాత తులసమ్మకు నేను ప్రతి సంవత్సరం చీర పెట్టుకుంటాను. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా చీర పెట్టుకుంటున్నాను. పూలు, ఆకు, వక్క అన్నీ పెట్టుకున్నాను. అలాగే ప్రసాదాలు బనానా, యాపిల్, గ్రేప్స్ అన్నీ పెట్టేశాను. అలాగే నెయ్యి వేసి వత్తులన్నింటినీ మంచిగా తడుపుతున్నానండి. ఆవు నెయ్యి తీసుకున్నాను నేను. అమ్మవారికి తులసిమాతకి వస్త్రం వేస్తున్నాను. తర్వాత గులాబీ పువ్వులతోటి అలంకరణ చేస్తున్నాను. పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి తర్వాత నేను కూడా పసుపు కుంకుమ పెట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు తులసిమాతకి ధూపం వేస్తున్నాను. అగరబత్తులు కూడా ముట్టిస్తున్నాను. తులసి కోటలో ఉసిరి కొమ్మ, ఉసిరికాయ కూడా పెట్టాను. అది నేను మీకు చూపించలేదు. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు నెక్స్ట్ ఉసిరికాయలకు మనం రెడీ చేసుకున్నాం కదా దీపాలను, పువ్వొత్తులను, వీటిని ముట్టిస్తున్నానండి నేను. ఆ తర్వాత ఒత్తులను కూడా ముట్టిస్తున్నాను. ఒత్తులన్నింటినీ చుట్టూరంగా మంచిగా ముట్టిస్తున్నాను.
మనస్ఫూర్తిగా తులసమ్మకు దండం పెట్టుకొని అందరినీ చల్లగా ఉంచమ్మ తల్లి అని మొక్కుకొని కొబ్బరికాయ కొడుతున్నాను. కొబ్బరికాయకు అక్కడ పక్కన ఒకటి, ఇటు పక్కన ఒకటి పెట్టి బొట్టు కూడా పెడుతున్నాను. ఆ తర్వాత హారతి, దేవునికి సిరా నైవేద్యం చేశాను. ఇప్పుడు హారతి కూడా ఇస్తున్నాను. అమ్మవారికి మంచిగా మంగళహారతి పాట పాడి హారతి ఇవ్వడం అనేది జరుగుతుంది. మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటున్నానండి నేను. ఇప్పుడు ఉసిరికాయ చేతిలో పట్టుకొని తులసమ్మకు నీళ్లు వదులుతున్నాను. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత వితగ్రే సర్వవేదాస్య తులసి ముత్వాం నమోమ్యహం అని అనుకుంటూ నీళ్లను వదలాలి తులసిమాతకి. ఏమైనా తప్పులు ఉంటే క్షమించగలరు. ఇదండి మా కార్తీక పౌర్ణమి పూజా విధానము. మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను నేను. మా ఛానల్ని ముందుకు ముందుకు పంపగలరని కోరుకుంటున్నాను.